కాకినాడ జిల్లా వ్యాప్తంగా పోలీస్ శాఖ మహిళా దినోత్సవ వారోత్సవాలు నిర్వహిస్తోంది. మహిళల రక్షణ చట్టాలపై అవగాహన సదస్సులు, విద్యార్థుల మానవహారాలు, ప్రతిభావంతులకు ఘన సత్కారాలతో మహిళా దినోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా కోటనందూరు ఎస్సై రామకృష్ణ ఆధ్వర్యంలో మండలంలో పలు కార్యక్రమాలు జరిగాయి. కోటనందూరులో జరిగిన వేడుకలకు మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఎస్ఐ మహిళా పోలీసులను సత్కరించారు.
శుభాకాంక్షలు. ప్రపంచంలో ఉన్న మహిళా మనులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మహిళ లేకుండా ఏ కుటుంబం కూడా పరిపూర్ణం కాదు. అలాగే మహిళా శక్తితో చాలా రకాల విజయాలు అందుకున్నారంటే ప్రతి ఒక్క మనిషి వెనకాతల మహిళా శక్తి లేకుండా, మహిళ తోడు లేకుండా ఏ కార్యక్రమం కూడా విజయం సాధించలేదు. ఆ విషయం ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ప్రపంచం అంతా కూడా తెలుసు. కాబట్టి ప్రతి మహిళని కూడా మనం ఎంతో గౌరవించుకుంటే చాలా మంచిగా జరుగుతుంది. ఆ కుటుంబానికి కూడా చాలా మంచి జరుగుతుంది. మహిళ కన్నీరు రాకుండా చూసుకున్నప్పుడే దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి మన పెద్దలందరూ కూడా నమ్ముతారు. దాన్ని మనం కొనసాగించాలనే ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మా కోటనందూరు పోలీస్ స్టేషన్ లో మహిళా మనులందరికీ కూడా ఎంతో సేవలు అందిస్తున్నటువంటి మహిళా మనులందరికీ కూడా చిరు సత్కారంతో మేము సత్కరించుకోవడం జరుగుతుంది ఎస్ఐ గారు ఆధ్వర్యంలో. కాబట్టి
గ్రామ పెద్దలైనటువంటి మన వెలగా వెంకటకృష్ణారావు గారు కూడా మనకి పూర్తిగా సహకరించడం జరిగింది మీ అందరినీ కూడా అభినందించడానికి. కాబట్టి ఆయనకు కూడా మనం డిపార్ట్మెంట్ తరఫున, మన స్టేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మహిళలు గౌరవించాలనే ఒక ఉద్దేశంతో మీరు కూడా ఎంతో నిబద్ధతతో చక్కగా స్టేషన్ వర్క్ కానీ ఏదైనా పోలీస్ రిలేటెడ్ ఏదైనా ఇష్యూ ఉంటే చాలా యాక్టివ్గా చక్కగా విధులు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి మా ఇంటిగా ఒక అప్రిషియేషన్ ఈ యొక్క స్పెషల్ అకేషన్ సందర్భంగా చేయదలుచుకున్నాము. సో ఈరోజు.